Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణ పరిధిలో అంగన్వాడీలకు మద్దతుగా జిల్లా కాంగ్రెస్ యూత్ ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి పలు అంశాలను వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం అంగన్వాడీల పట్ల ఎస్మా ప్రయోగించుట సరైన విధానం కాదని ఆయన వ్యాఖ్యానించారు. వైసీపీ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించవలసి వస్తుందని కూడా అన్నారు. అంగన్వాడీ వ్యవస్థను నాటి కాంగ్రెస్ పార్టీ హయాంలో తెర మీదకు తెస్తే నేటి వైఎస్ జగన్ ప్రభుత్వం తెర వెనక్కు నెట్టేస్తుందని అంగన్వాడీల తరపున ఆయన అన్నారు. జగన్ పాదయాత్ర సమయంలో అన్ని విభాగాలకు న్యాయం చేస్తామని చెప్పి ప్రస్తుతం ప్రతి విభాగమునకు అన్యాయం చేసే పనిలో నిమగ్నమై ఉన్నట్లు కైపు విమర్శించారు. అంగన్వాడీల ద్వారా చిన్నారులకు, గర్భిణీలకు అందించవలసిన పౌష్టికాహార అంశాలనే దూరం చేస్తున్న ఘనత వైఎస్ జగన్కే దక్కుతుందని కైపు విమర్శించారు.